హలో అండి, welcome back to our channel Andhra Ruchulu by Mallika. ఈరోజు మనం ఇంట్లోనే పాల ఐస్ క్రీమ్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. కేవలం పాలు పంచదార ఉంటే చాలండి, మనం దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం పదండి. దీనికంటే ముందుగా మన ఛానల్ని కొత్తగా ఎవరైనా విజిట్ చేస్తుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ముందుగా ప్యాన్లో ఒక కప్పు వరకు పాలు పోసుకోండి. ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు పంచదార వేసుకోండి. పావు కప్పు వరకు పాలపొడి వేసుకోండి. ఇవన్నీ కూడా బాగా కలిసేలాగా ఉండలు లేకుండా కలుపుకోండి. గుర్తుంచుకోండి, నేను ఇంకా స్టవ్ అయితే వెలిగించలేదండి. ఇవన్నీ బాగా కలిసిన తర్వాత మాత్రమే మనం స్టవ్ వెలిగించుకోవాలి. ముందే స్టవ్ వెలిగించుకున్నారనుకోండి, పాల పొడి ఉండలు కడుతుందనమాట. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఈ పాలు మొత్తం కూడా ఒక పొంగు వచ్చేంత వరకు మీరు మరిగించుకోవాలండి. ఇది మరిగే లోపల మనం ఒక కప్పులో ఒక 2 టేబుల్ స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ వేసుకోండి. ఇందులోనే పావు కప్పు వరకు పాలు పోసుకొని ఎక్కడా కూడా ఉండలు లేకుండా కలుపుకోండి. అసలు ఉండలు అనేది ఉండకూడదండి. ఈ విధంగా చక్కగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒకసారి పాలను కూడా చూద్దామండి. చూస్తున్నారు కదా, పాలు చక్కగా మరుగుతున్నాయి కదా. ఇప్పుడు ఇందులో మనం కలుపుకున్న కార్న్ఫ్లోర్ మిక్చర్ని కూడా వేసుకొని స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో కొంచెం ఈ మిశ్రమం మొత్తం కూడా చిక్కబడేంత వరకు కలుపుతూ ఉండాలండి. గుర్తుంచుకోండి, స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మీరు కలుపుతూ ఉండాలన్నమాట. హై ఫ్లేమ్లో పెడితే ఉండలు కడుతుందండి. అందువల్ల లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా కలుపుతూ ఉండాలి. మనకి మిశ్రమం ఈ విధంగా వస్తే సరిపోతుందండి. చూస్తున్నారు కదా, కొంచెం చిక్కబడి ఇలా రావాలన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని కొంచెం చల్లారనివ్వండి, సరిపోతుంది. దీనికి సపరేట్గా ఐస్ క్రీమ్ మౌల్డ్స్ ఏమీ అవసరం లేదండి. నేనైతే ఈ విధంగా గ్లాస్లో పోసుకుంటున్నాను. కొంచెం చల్లారిన మిశ్రమాన్ని ఈ విధంగా గ్లాస్లో పోసుకోండి. దీనిపైనుంచి బటర్ పేపర్ కానీ లేదంటే సిల్వర్ ఫాయిల్ కానీ, అవి కూడా లేకపోతే న్యూస్ పేపర్తో అయినా ఈ విధంగా ప్రెస్ చేసుకోండి చుట్టూరా కూడా. అది సెటిల్ అవుతుందండి. ఇప్పుడు పైనుంచి చాకు సహాయంతో మన ఐస్ క్రీమ్ స్టిక్ పట్టేంత వరకు జస్ట్ కట్ చేసుకోండి. ఇప్పుడు ఈ స్టిక్ని ఆ హోల్లో నుంచి ఈ విధంగా పెట్టేసుకోండి. ఇదే విధంగా ఎన్ని గ్లాసులు కావాలంటే అన్ని గ్లాసులు పోసుకొని ఫ్రిడ్జ్లో ఒక 8 గంటల పాటు మీరు స్టోర్ చేసుకోండి. 8 అవర్స్ తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఐస్ క్రీమ్ చాలా సెటిల్ అయిపోయింది, చాలా బాగా క్రీమీగా వస్తుందండి. ఇప్పుడు దీన్ని కొంచెం వాటర్లో డిప్ చేసుకొని మనం ఓపెన్ చేసుకున్నాం అనుకోండి, చాలా ఈజీగా వస్తుందన్నమాట. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే పాల ఐస్ క్రీమ్ రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అండ్ మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి హెల్దీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కింద ఉన్న నోటిఫికేషన్ బటన్ని ప్రెస్ చేయండి.